హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
Welcome back to my channel Aadi Trends twenty one.
ఈరోజు మరి ఒక ఇన్స్టెంట్ రెసిపీ గెస్ చేస్తారా? అదేనండి బీరకాయ. ఇప్పుడు ఈ courgettes, అదేనండి బీరకాయ. ఏంటి బీరకాయ అన్నారు, ఈ కూరగాయ చూపిస్తున్నారు అనుకుంటున్నారు కదా? ఎస్, ఇది కూడా బీరకాయలో ఒక రకమేనండి. ఇండియా బీరకాయలు కొనలేమండి ఇక్కడ. ఎనిమిది పౌండ్లు అనగా మన ఇండియా రూపాయల్లో ఎనిమిది వందలు. కాబట్టి ఈసారికి ఈ బీరకాయతో కానిచ్చేద్దాం. సరేనండి, మరి ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూసేద్దామా? ఇప్పుడు వీటిని ఒక పీలర్ తీసుకొని నీట్గా చెక్కు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని దాన్ని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. అన్నట్టు చెప్తాం మర్చిపోయాను, ఈ బీరకాయలు కూడా మన బీరకాయల్లాగా చేదుంటాయండోయ్, చూసుకొని తినాలి. ముందుగా ఒక గుప్పెడు పచ్చిపప్పు నీటిలో నానేసుకొని పక్కన పెట్టుకుందామండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. సరేనండి, మరి ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూసేద్దామా? ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దాని మీద కుక్కర్ గిన్నె పెట్టుకుందాం. దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్, కొద్దిగా తాలింపు దినుసులు వేసుకుందాం.
తాలింపు దినుసులు అంటే ఏవో కాదండి, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు.
అవి కాస్త చిటపటలాడినాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆ తర్వాత ముందుగా నానపెట్టి పెట్టుకున్న పచ్చిపప్పుని, కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. హలో హలో, అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా అవ్వలేదండి బాబు. దీనిలో ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని కూర మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వచ్చినాక స్టవ్ కట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కాని బీరకాయ కూర ready.
Thanks for watching. Please subscribe our channel Aadi Trends twenty one. Thank you.